ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 11వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినం మన ధ్యానాంశం ప్రభుయెడల భయభక్తులు. ప్రభుయెడల భయభక్తులు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ సామెతల గ్రంథం 28వ అధ్యాయము 14వ వచనం. నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, ప్రభుయెడల భయభక్తులు కలిగి ఉండడం అనేది ఆత్మీయ జీవితానికి ప్రారంభ ప్రక్రియ, పునాది కూడా. దేవుని ఎడల సంపూర్ణమైన గౌరవం, గంభీరమైన భక్తి లేకపోతే జీవితంలో శ్రేష్టమైన సుగుణాలకు అసలు స్థానమే దొరకదండి. దేవుని ఆరాధించిన వాని ఆత్మ పరిశుద్ధతలో ఎప్పటికీ జీవించలేదండి. జీవితంలో తప్పు చేయడానికి గడగడ వణికేవాడు ధన్యుడు. పరిశుద్ధ భయం అనేది పరిగెత్తే ముందు మాత్రం కాదు, కానీ మొదటి అడుగు వేసే ముందు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచింపజేస్తుంది. పొరపాటు జరుగుతుందేమోనని, బాధ్యతలను నిర్లక్ష్యం చేస్తానేమోనని భయం కలిగి ఉంటుంది. పరిశుద్ధ భయం కలిగి ఉండేవారు పాపం చేయాలంటే చాలా భయపడతారు. చెడ్డ సహవాసం అన్నా, పనికిమాల సంభాషణ అన్నా, ప్రశ్నార్థకమైన పద్ధతులన్నా భయపడి వాటికి చాలా దూరంగా ఉంటారు. ఇలా జీవించడం అనేది ఒక మనిషికి దౌర్బల్యాన్ని తీసుకొని రాదు, కానీ సంతోషాన్ని తెస్తుంది. దేవునికి స్తోత్రం. నిద్రపోతున్న సైనికుని కంటే మెలకుగా ఉండే గూర్ఖావాడు సంతోషంగా ఉంటాడంట. నిర్లక్ష్యంగా నడిచే నాశనం అనే గుంటలో పడిపోయేవానికంటే ముందుగానే కీడు విషయమే జాగ్రత్త పడి దాని నుండి తప్పించుకునేవాడు సంతోషంగా ఉంటాడు. దైవ భయం కలిగి ఉండడం అనేది నిజంగా కృప పొందడమే. అది ఒక వ్యక్తిని ప్రత్యేక రహదారిలో నడిపిస్తుంది. దానికి ఉదాహరణ యోసేపును మనం చూస్తున్నాం. యోసేపులు ఎంత దేవుని భయం కలిగి ఉందండి. అందువల్లే దేవుడు ఆయన అంతగా అంతటి ఉన్నత స్థానం తీసుకుని వెళ్ళాడు. దేవుని బిడ్డారా, ఆ రహదారి గురించి ఇలా వ్రాసి ఉంది. అక్కడ ఏ క్రూరమృగం లేదంట. ఆకలితో బొబ్బరించి ఏ సింహం అందులో కనబడదట. కీడుకు కనబడే దాని విషయంలో భయం కలిగి జీవించడమే పవిత్రపరిచే విధానం. అలాంటి భయం ఉన్న వ్యక్తిని పరిశుద్ధాత్మ శక్తి బలపరిచినప్పుడు అతడు కానీ ఆమె కానీ ఈ లోకం మాలిన్యం అంటకుండా తన వస్త్రాలను కాపాడుకుంటూ ఉంటాడు. దేవునికి భయపడే వ్యక్తి ఆ పాపం చేయడానికి భయపడతాడు. కాబట్టి రెండు కోణాలను నిత్యం భయం కలిగి ప్రవర్తించు వాడు ధన్యుడనే మాట యథార్థమైనది. ఇలాంటి భయము ఉన్న వ్యక్తిని ఆ ఆ భయం ఉన్నటువంటి వ్యక్తిని ధన్యుడిగా చేస్తుంది. అతడు ఎప్పుడు ఆనందించే వ్యక్తిగా ఉంటాడు. ఈరోజు మన ధ్యాన వాక్యం సామెతల గ్రంథం ఉన్నది. ఈ గ్రంథాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో రచించిన సొలొమోనుకు లోకానుసారంగా జీవించడం, దైవభయం కలిగి జీవించడం రెండూ తెలుసు. మొదటి దానిలో అతనికి వ్యర్థత దొరికింది. రెండవ దానిలో అతడు ధన్యతను అనగా గొప్ప సంతోషం సంపాదించుకున్నాడు. అతని లోకానుసారమైన జీవితాన్ని దాన్ని మూలంగా కలిగే వ్యర్థమైన విషయాల కొరకు మనం మళ్ళీ ప్రయత్నించకూడదు. అతడు ధన్యతని స్పష్టం చేసిన దైవ భయాన్ని మనం కూడా కలిగి ఉండటానికి మనము ప్రయత్నం చేయవలసిన వారమంటున్నాం. తన యందు భయభక్తులు గల వారికైనా ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకునని 111 కీర్తన 5వ వచనం చూస్తున్నాం. దేవునికి భయపడేవారు తమకు కలగబోయే ఎంత పెద్ద అవసరానికైనా భయపడవసరం లేదు. ఇన్ని సంవత్సరాలుగా దేవుడు తన బిడ్డలకు ఆహారం సమకూరుస్తూనే ఉన్నాడు. వాళ్ళ అరణ్యంలో ఉన్న కెరీతు వాగు దగ్గర ఉన్న ఆ యొక్క చెరలో ఉన్న కరువులో ఉన్న ఆయన ఎప్పుడు కూడా తన బిడ్డలకు ఆహారం లేకుండా చేయలేదు. దేవుని స్తోత్రం. ఈనాటి వరకు ఆయన మనకు అనుదిన ఆహారాన్ని అనుగ్రహిస్తున్నాడు. గొప్ప విషయం ఏంటంటే చాలు ప్రభా అని మనం అన్నంత వరకు ఆయన మన నోళ్ళు నింపుతున్నాడు. కృపా నిబంధనలో ఆయన మనకు వాగ్దానం చేస్తున్న ఉన్నతమైన గొప్పదైన ఆశీర్వాదం బట్టి ఆయన మనకు ఆహారాన్ని ఇవ్వడం ఎప్పటికీ మానుకోడు. ఎందుకంటే ఆయనకు మనం ప్రత్యేకమైన వారం. ఆయన నిబంధన చేశాడు కాబట్టి ఎప్పుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అయ్యో మీతో నిబంధన చేసిన సంగతిని మర్చిపోయానే అని ఎప్పుడు ప్రియప్రభు మనతో అనడు. అదే పనిలో తాను ఉన్నట్టుగా మనల్ని ప్రేమించే విషయం, కాపాడే విషయం, ఆదరించే విషయం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. మనిషి మర్చిపోతాడు కానీ ప్రియప్రభు మర్చిపోడు. ఆయన చేయాలనుకున్న పనుల జాబితాలు ఏ చిన్న విషయాన్ని కూడా ఆయన మర్చిపోడు. అన్నీ ఆయన జ్ఞాపకమే. ఆయన చేసిన వాగ్దానాలు ఏ ఒక్కదాన్ని క్రింద పడనీయడు. బాధాకరమైన విషయం ఏంటంటే మనం దేవుని అసలు జ్ఞాపకం చేసుకోం. అయినప్పటికీ ఆయన మనల్ని తన కృపలో జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. తన నిబంధనకు భరోసాగా ఆయన తన కుమారుని ఆయన మర్చిపోలేదు. ఆ నిబంధన ప్రభావపూరితంగా అమలు చేసే పరిశుద్ధాత్ముని కూడా మర్చిపోలేదు. నిబంధనతో ముడిపడి ఉన్న తన సొంత ఘనతను ఆయన మర్చిపోలేదు. కాబట్టి దేవుని పునాదులు శాశ్వతంగా ఉన్నంత ఖచ్చితంగా ఏ విశ్వాసి కూడా ఉప్పు నిబంధన ద్వారా తనకు అనుగ్రహింపబడిన పరలోక స్వాస్థ్యాన్ని పోగొట్టుకోడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలుపంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. ఇప్పుడే రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంటండి.
ఐసీయూలో సీరియస్ కండిషన్లో నాయన ఏ రోగంతో ఎట్టి వ్యాధితో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు మీ గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక వారి గర్భఫలాలు దయచేస్తున్న స్తోత్రాలు నాయన. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికివాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి నాయన వారి రాకపోకలు సన్నిధించండి. నీ దూతలు కావలించండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపరింతము నా కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని నాయన ఈరోజు వారు తలపెడుతున్నటువంటి ఏ శుభకారమైన ఏ పనైనా నాయన సమస్తం జయకరంగా జరుగుటకు సాయం చేయమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కని సహవాసము సదాకాలం మీ తోడిండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.